మహబూబాబాద్ జిల్లా నర్సూడాపేట మండల కేంద్రం ఉన్నటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో రైతులకు అందరం ద్రాక్ష పాలన మిగులుతున్నాయి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టే రైతుల రుణాల మాఫీ ప్రక్రియ ప్రభుత్వం వాళ్ళ అకౌంట్లో జమ చేసినప్పటికీ రైతులు మాత్రం లేకుండా పోయింది గత ఇరవై రోజుల ప్రకారంగా మూడు విడతలుగా రైతుల రుణాలు మాఫీ చేసి వాళ్ళ అకౌంట్లో జమ చేసింది కానీ నర్సూడ బ్యాంకులో ఇప్పటివరకు కూడా రైతులకు రుణాలు మంజూరు చేయడం తిరిగి ఇవ్వడం లేదు ఎందుకంటే వాళ్ళ నర్సలపూరం మల్ల బ్రాంచ్లో సోషల్ ఆడిట్ ఉందని చెప్పి వాళ్ళ అధికారులు పొందు సమానాలు చెప్తున్నారు ఒకళ్ళు ఆడిట్ ఉన్నప్పటికీ వేరే ఎక్స్టెన్షన్ అధికారులు తెచ్చుకొని రైతులకు మాత్రం సకల సదుపాయాలతోటి వాళ్ళకు సేవలు అందించాలి కానీ ఇరవై రోజుల పండి వాళ్ళను ఆలస్యంగా ఉంచి కూడా నేడు టోకెన్ విధానం అమలు చేస్తూ రోజుకు ఒక వంద మంది రైతులకే మేము ఇస్తామని చెప్పి వాళ్ళు వ్యవహరించడం సిగ్గుచేటు దీన్ని మా కేవీపీఎస్ కులవీక్ష వ్యతిరేక వ్యతిరేక సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉంది దీని తోడుగా మధ్య ధరల వ్యవస్థను పెంచి ఊహించుకుంటూ పైసలు కానీ ఫైలు కాదు అంటే అందచందంగా మండల కేంద్రం సాగుతుంది పైసలు ఇస్తేనే రైతులకు ఫైల్ కలుగుతున్నాయి వారే ముందు ముందుగా పెట్టి వాళ్ళ నుంచి పర్సంటేజ్ రూపంలో దళాల వ్యవస్థ నడుస్తుంది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు కానీ సంబంధిత జిల్లా కలెక్టర్ కానీ స్పందించి తక్షణమే ఇక్కడ జరిగినటువంటి వ్యవహారాలపై తక్షణమే చర్యలు తీసుకొని రైతుల రుణాలు సకాలంగా స్పందించాలని చెప్పి మేము కేవీపీఎస్ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం